అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. allah నిజమైన ఆరాధ్యుడు, ఆయనకు ఎవ్వరి అవసరమూ లేదు. అన్ని లోపాలకు అతీతుడు, ఏ అవసరమూ లేనివాడు, అందరి అవసరాలను తీర్చేవాడు, అందరినీ సంరక్షించేవాడు. అల్హమ్దులిల్లా, ramzan యొక్క తాక్రాతులు ప్రారంభమైపోయాయి. అంటే lylatul qadar కోసం మనం వెతకడం ప్రారంభించాం. lylatul qadar ఎప్పుడు అంటే బేసి సంఖ్య రాత్రులు ramzanలో వచ్చే ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది రాత్రులలో, ఈ ఐదు రాత్రులలో ఒక రోజు రాత్రి lylatul qadar ఉంటుంది. అయితే మనం allah పట్ల విశ్వాసంతో ఈ ఐదు రోజులు కూడా జాగారం చేసి ఈ పూర్తి సమయాన్ని allah ఆరాధనలో గడిపితే మన పాపాలు క్షమించబడతాయి, allah మన దువాలను అంగీకరిస్తారు. అయితే ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒకసారి అడిగారు, lylatul qadar ఉంది కదా, నేను నా సమయాన్ని ఏ విధంగా గడపాలి, నేను ఏమి స్పెషల్ ఆరాధనలు చేయాలి అని అడిగారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెకు ఒక దువా నేర్పించారు. అదే అల్లాహుమ్మా ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫాఫు అన్నా. అంటే దీని అర్థం ఏంటంటే, ఓ allah, నీవు నిజంగా ఖచ్చితంగా క్షమించేవాడవు, క్షమాభిక్ష పెట్టడం అంటే నీకు చాలా ఇష్టం, కాబట్టి నన్ను క్షమించు అని మనం allah సుబ్హానహు వ తఆలాతో క్షమాపణ వేడుకుంటున్నాం. అయితే మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అడిగినప్పుడు ఈ దువా నేర్పించారు. ఇప్పుడు క్షమాపణ అడగాలి అంటే మనం రొటీన్గా ఎప్పుడు అల్లాని క్షమాపణ ఏ విధంగా అడుగుతాం? అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ రబ్బి మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలైక్, అస్తగ్ఫిరుల్లాహిల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ వ అతూబు ఇలైక్. ఈ విధంగా అస్తగ్ఫిరుల్లాహ్ అనే వర్డ్ని యూజ్ చేసి allah నాకు మగ్ఫిరత్ చెయ్యి, నన్ను క్షమించు, నా క్షమాపణ అంగీకరించు అని allah సుబ్హానహు వ తఆలాతో మనం క్షమాపణలు వేడుకుంటాం. కానీ ఈ స్పెషల్ రాత్రులలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జస్ట్ అస్తగ్ఫిరుల్లాహ్ ద్వారా క్షమాపణ వేడుకోవడాన్ని నేర్పించలేదు. ఇక్కడ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫాఫు అన్ని అని నేర్పించారు. అంటే నన్ను క్షమించు, నువ్వు క్షమించడాన్ని ఇష్టపడతావు అని. ఇప్పుడు తెలుగులో చూడండి, అస్తగ్ఫిరుల్లాహ్ అని అన్నా క్షమించడం అనే చెప్పాలి మనం, అఫువున్ నువ్వు క్షమించేవాడివి అని చెప్పాలి అన్నా క్షమాపణ అనే వర్డ్నే మనం యూజ్ చేస్తాం. కానీ ఈ రెండిట్లకి కూడా అరబిక్ వర్డ్స్లో చాలా డిఫరెన్స్ ఉందన్నమాట మీనింగ్లో. ఆ మీనింగ్లో డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మనం అస్తగ్ఫిరుల్లాహ్ అని అల్లాహను వేడుకుంటూ ఉంటే allah సుబ్హానహు వ తఆలా అని మనం క్షమాపణ వేడుకుంటున్నాం. allah మనల్ని క్షమించారు అనుకోండి, మన పాపం అనేది క్షమించబడుతుంది. అయితే మనందరికీ తెలుసు, మనం చేసే ప్రతి పని కూడా మన నామే అమాల్లో లిఖించబడుతున్నాయి.
ఇద్దరు జంట ఫరిష్తాలు వాటిల్ని నోట్ చేస్తున్నారు అని. మరియు మనం ఎక్కడైతే నుంచున్నామో కూర్చున్నామో ఆ ప్లేస్ కూడా ఒక సాక్ష్యంగా మారుతుంది. ఈ పలానా ప్లేస్లో ఈ వ్యక్తి ఈ పాపం చేశాడు, ఈ తప్పు చేశాడు అని. అయితే ఈ రెండు సాక్ష్యాలు కూడా మనతో పాటే ఉన్నాయి. మన పుస్తకంలో లిఖించబడ్డాయి మనం పాపం చేశామని. మనం ఏదైతే ప్రదేశంలో ఉండి తప్పు చేశామో ఆ ప్రదేశం కూడా సాక్ష్యం ఇస్తుంది. అయితే మనం అల్లాహని క్షమించమని అస్తగ్ఫిరుల్లా అని అడిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే allah సుబ్హానహు వ తఆలా ఆ పాపాన్ని కప్పివేసి మనల్ని క్షమిస్తారు. పాపం మాత్రం మన నామయామాల్లో అదే విధంగా ఉంటుంది. పాపం అయితే allah సుబ్హానహు వ తఆలా క్షమిస్తారు. ఓకే, నెక్స్ట్ ఫాఫు అన్ని, నన్ను క్షమించు అని అడిగాం కదా. సో మరి ఈ క్షమాపణకి అస్తగ్ఫిరుల్లాలో అడిగే క్షమాపణకి తేడా ఏంటి అంటే allah సుబ్హానహు వ తఆలా ఏం చేస్తారు అంటే ఆ పాపాన్ని కూడా ఎరేజ్ చేసేసి క్షమిస్తారనమాట. అంటే మన నామయామాల్లో కూడా ఆ పాపం అనేది ఉండదు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఈ దువా ద్వారా క్షమాపణ వేడుకోవడాన్ని ఈ ఐదు రోజుల్లో ప్రిస్క్రైబ్ చేశారు. సో ఎవరికైతే దువా రాదో ఇన్షాల్లా డిస్క్రిప్షన్ బాక్స్లో తెలుగులో మరియు అరబీలో నేను మెన్షన్ చేస్తాను, మీరు అది చూసి నేర్చుకోవచ్చు ఇన్షాల్లా. మరియు అల్లాహతో మంచిగా క్షమాపణలు వేడుకోండి. ఈ ఐదు రాత్రులు ఎంతో అల్లాహ్ దగ్గర ఇంపార్టెన్స్ ఉన్న రాత్రులు. ఈ ఐదు రాత్రుల్లో ఎంత గొప్ప ఆరాధన చేస్తామో దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మనం చూస్తామన్నమాట. ఈ ఐదు రాత్రుల్లో ఒక రాత్రి షబ్బే కదర్ ఉంది, అది వెయ్యి నెలల ఆరాధనకు సమానమైనది అని తెలియచేశారు. కాబట్టి ఈ రాత్రిని ఎంత ఎఫిషియెంట్గా యూజ్ చేయగలుగుతామో అంత ఎఫిషియెంట్గా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం, ramzan యొక్క ఆఖరి పది రోజుల్లోకి వచ్చేసాం కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ ఆరాధనలో నిమగ్నమై ఉండండి. ఇప్పుడు అందరూ చేసే కంప్లైంట్ ఏంటి అంటే ఇరవై రోజులు ఉపవాసాలు ఉండి నీరసం వచ్చేసింది, నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి, నమాజులు ఎక్కువ చదవలేకపోతున్నాము, ఎక్కువ ఆరాధనలో కూర్చొని ఖురాన్ని చదవలేకపోతున్నాము, చాలా కష్టమైపోతుంది, ఎండలు ఎక్కువైపోయాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈజీ వే ఎక్కువ ఆరాధనలో గడపడానికి ఏంటి అంటే జికర్. ఇందులో మన శరీరం ఏమీ అలసిపోదు, హాయిగా ఈజీగా పుణ్యకార్యాలను సంపాదించగలుగుతాం. అయితే ఒక తస్బీ ఏంటి అంటే సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానల్లాహిల్ అజీమ్. ఈ తస్బీని ఎక్కువగా నడుస్తూ తిరుగుతూ ఇంట్లో పని చేసుకుంటూ ఎక్కువగా చదువుతూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ తస్బీని చదువుతూ ఉంటే ఏమవుతుంది అంటే ప్రళయ దినం రోజున allah సుబ్హానహు వ తఆలా ఇన్షా allah మనల్ని క్షమించి స్వర్గానికి పంపించేశారనుకోండి, అప్పుడు మనం అక్కడికి వెళ్లే ముందు మన నామే అమాల్లో మనం పర్వతాలంతా పెద్ద సైజులో పుణ్యకార్యాలని చూస్తాం, ఆశ్చర్యపోతాం, అరే నేను ఇన్ని పుణ్యకార్యాలు ఎప్పుడు చేయలేదే అని. అప్పుడు మనకి తెలియజేయబడుతుంది, నువ్వు ఇహలోకంలో సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానల్లాహిల్ అజీమ్ అనే దువాని అధికంగా చదివావు కదా, దాని పుణ్యఫలమే ఈ పర్వతాలంతా ఎక్కువగా నీ నామే అమాల్లో నోట్ చేయబడి ఉంది అని తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ దువా చెప్పడానికి రెండు సెకండ్ల కంటే మూడు సెకండ్ల కంటే ఎక్కువ సమయం ఏమీ పట్టదు. కాబట్టి ఎప్పుడూ కూడా allah యొక్క జికర్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండడానికే ప్రయత్నం చేయండి. allah సుబ్హానహు వ తఆలా మనందరికీ అల్లాహకు నచ్చే విధంగా జీవితాన్ని గడిపే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.